నమస్తే అందరికీ. ఈ వీడియో చేయడానికి సరే చాలామందికి చాలా వరకు తెలిసి ఉండొచ్చు, ఇంకా తెలియని వాళ్ళకి మనకు తెలిసింది ఏదైనా చెప్పాలి అని చెప్పి. అదేంటంటే ముఖ్యంగా సైబర్ క్రైమ్స్ ఈరోజు పేపర్ అది లేని న్యూస్ లేకుండా ఉంది ప్రతిరోజు పేపర్లో. అవి రకరకాలు అయిపోయినాయి, చాలా రకాలు మాడి ఇది ఎట్లా ఉన్నా కూడా ఫైనల్గా చేసేది మాత్రం అదే. ఇందులో దాదాపు ఒక మెయిన్గా కనిపించిన ఒక 15 టైప్స్ మాత్రం మెన్షన్ చేస్తున్నా. అయితే నాకు తెలిసి ఒక హండ్రెడ్స్ ఆఫ్ ఉన్నాయి, అంటే ఇన్ని రకాలు ఒక 100 రకాల సైబర్ నేరాలు ఉంటాయి. ఇంకోటి అప్డేట్ అవుతూ ఉంటాయి, కొత్త కొత్తవి పుట్టుకొస్తూనే ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే వాళ్ళ మోడస్ ఆపరండి అంటే ఆ క్రైమ్ విధానం ఎట్లా ఉంటుందని చెప్పి చెప్పడానికి మాత్రం మ్యాక్సిమం అదంతా ఒకటే ఉంటుంది. అన్నిట్లో కూడా ఆ క్రైమ్ ఎట్లా చేస్తారు అనేది ఒకటే ఉంటుంది. సో ఫస్ట్ మెయిన్ ఏంటంటే టెలిగ్రామ్ అనమాట. టెలిగ్రామ్ అనేది పెద్ద స్కామ్. టెలిగ్రామ్ అంటే అది పెట్టిన ఉద్దేశం మంచిదే, కానీ అందులో ఎన్నో వేల మందిని యాడ్ చేసుకోవచ్చు, సింపుల్గా క్రియేట్ చేయొచ్చు, కొత్త వాళ్ళని యాడ్ చేయొచ్చు. ఇదంతా ఉండడం వల్ల దాన్ని వాడుకుంటున్నారు. అది క్రైమ్ అని కాదు, వాడు పెట్టింది మంచి పర్పస్కే, కానీ ఈ మోసం చేసే వాళ్ళు అట్లా పట్టుకుంటున్నారు. సో మెయిన్గా గమనించండి, సింపుల్గా ఏంటంటే వీడియో లాస్ట్ వరకు చూడకుండా కూడా ఈ కొద్దిలోనే అర్థం కావాలి అంటే ఈ రోజుల్లో ఫేక్గా డబ్బులు వచ్చినట్టు చూపించడము, ఫోన్పేలో వేసినట్లు కానీ బ్యాంక్ అకౌంట్లో చూపించినట్లు కానీ చాలా ఇంటెలిజెన్స్ వచ్చింది, ఫోటోషాప్ వచ్చింది, అవన్నీ చూపించడం అసలు విషయమే కాదు. సో అది చూసి నమ్ముతారు. ఫస్ట్ టెలిగ్రామ్లో నిన్న ఒకడు ఎవడో యాడ్ చేస్తాడు, మొత్తం అందులో 100 మంది వాళ్ళే ఉంటారు, వాళ్ళ పనే ఇది ఉంటుంది. నాకు వచ్చేసినాయి నాకు వచ్చేసినాయి అంటే ఏదో ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటాడు, లేకపోతే క్రిప్టో కరెన్సీ కొనమంటాడు, బిట్ కాయిన్ కొనమంటాడు. అవన్నీ ఉట్టి స్కామ్లు. మన దగ్గర అఫీషియల్గా వచ్చేసి ఏవైతే ఫండ్స్ని కానీ స్టాక్ మార్కెట్స్ కానీ ఇవన్నీ పెట్టేవి అఫీషియల్ ఏమున్నాయని ముందు చూసుకొని అందులో పెడితేనేమో ప్రాబ్లం లేదు. వాడు ఒక యాప్ డౌన్లోడ్ చేయమంటాడు. ఈరోజు గుర్తు పెట్టుకోండి, యాప్ తయారు చేయడం పెద్ద విషయం కాదు, వెబ్సైట్ తయారు చేయడం పెద్ద విషయం కాదు. 500కి వెబ్సైట్ తయారవుతుంది. యాప్ తయారు చేయడానికి గట్టిగా ఒక 10,000 పెట్టుకుంటే సరిపోతుంది. గూగుల్ వాడికి $16 $17 పెడితే ప్లే స్టోర్లో పెట్టొచ్చు. ప్లే స్టోర్లో ఏంటంటే ఎవడైనా కంప్లైంట్ చేయంగానే వాడికి అది దాని నుంచి ప్లే స్టోర్ నుంచి తీసేసినా కూడా మిమ్మల్ని ఏం చేస్తారంటే ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో ఒక దగ్గర తీసుకొచ్చి ప్రైవేట్గా వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేయొచ్చు. వెబ్సైట్ క్రియేట్ చేయడం పెద్ద విషయం కాదు కాబట్టి అక్కడికో ఇక్కడికో తీసుకెళ్ళి మీ దగ్గర యాప్ డౌన్లోడ్ చేయిస్తారు. ప్లే స్టోర్ కాకుండా కానీ మీ ఆండ్రాయిడ్ స్టోర్ కాకుండా కానీ మన అఫీషియల్ స్టోర్స్ కాకుండా కానీ ఎక్కడి నుంచి కూడా యాప్స్ డౌన్లోడ్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ అది. వాట్సాప్లో వచ్చింది, ఇన్స్టాగ్రామ్లో వచ్చింది, మ్యాక్సిమం ఫోన్స్ ఫస్ట్ చెప్తాయి మీరు ఇది రిస్క్ అవుతుంది, బయట నుంచి అనాథరైజ్డ్గా ఇన్స్టాల్ చేస్తున్నారు మీ ఫోన్లో, ఇబ్బంది అని చెప్పి. అయినా కూడా ఓకే ఓకే కొట్టుకుంటూ వెళ్ళి అది ఇన్స్టాల్ చేస్తారు. అక్కడ పెద్ద స్కామ్ అవుతుంది. ఇంకోటి యాప్ అనేది వాడు డిజైన్ చేసింది, అందులో 10 కోట్లు చూపించవచ్చు, 100 కోట్లు చూపించవచ్చు. అంటే అది ఆ డిజైన్ ప్రకారం వాడు చేయొచ్చు. నీ అకౌంట్ పేరు, పలానా నీ పేరు, నీకు నీ బ్యాలెన్స్ ఎంత, కోటి రూపాయలు, 10 కోట్లు, 20 కోట్లు. అది బ్యాంకులో ఉండేది కాదు, నీకు వచ్చేది కాదు, అదొక అఫీషియల్ యాప్ కూడా కాదు. సో మెయిన్ ఇక్కడ అనమాట అందరు స్కామ్ అయ్యేది ఇక్కడే. ఇంకా ఈ టెలిగ్రామ్ రిలేటెడ్గా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటారు. ఇన్వెస్ట్మెంట్ పెట్టమన్నా ఇదే, ట్రేడింగ్ చేపిస్తున్నామంటారు. ట్రేడింగ్ చేపిస్తున్నామని వాడి యాపే, వాడి టెలిగ్రాము, వాడి యాప్లో నీ డబ్బులు పెట్టిస్తాడు. నీ డబ్బులు మాత్రం మంచిగా తీసుకుంటుంది బ్యాంకు నుంచి. తర్వాత నీకేదో వచ్చినట్లు కూడా చూపిస్తారు అందులో. మీ అకౌంట్ పలానా, నీ పేరు ఇంత, నీ అకౌంట్ నెంబర్ ఇది, అకౌంట్ నెంబర్ కూడా క్రియేట్ చేయమన్నా కూడా క్రియేట్ చేస్తారు. వాడిదే కదా, వాడి చేతిలో ఉన్న యాప్, అది పెద్ద విషయం కాదు. వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఆ ఫోన్లో కనిపిస్తుంది, మొబైల్లో కనిపిస్తుంది, ఏదో జెన్యునే ఉన్నట్లుంది, అమ్మో పెరిగిపోతున్నాయి, నిన్న 1,00,000 ఉండే ఈరోజు 2 లక్షలు అయింది, వాడేమంటాడు, అవి బ్యాంకుకు వచ్చేది లేదు, చచ్చేది లేదు. అది ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ కాదు కదా, వాడు క్రియేట్ చేసిన యాప్లో యాప్ చేయడం పెద్ద విషయం కాదు, స్క్రీన్ షాట్స్ క్రియేట్ చేయడం పెద్ద విషయం కాదు. ఇంకా ఏంటి, డబ్బులు కట్టినట్లు కానీ, బ్యాంక్ అకౌంట్లో చూపించినట్లు కానీ, ఫోన్పేలో చేసినట్లు కానీ ఎన్ని లక్షలు చేసినా కూడా నమ్మడానికి లేదు. సో మెయిన్ అక్కడ మోసపోతున్నారు. ఈ టెలిగ్రామ్లో ఇట్లా ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి ఇదని చెప్పి. ఇంకోటి ఈ మధ్యలో అయితే కొత్త కొత్తగా వాడు ఒక యాప్ డౌన్లోడ్ చేస్తాడు, నీవు డబ్బులు పెట్టి రోజుకు 1,00,000 పెడితే రోజుకు 3,000 ఇస్తా అంటాడు, డబల్ అయిపోతుంది అంటాడు, 60 రోజులు ఇస్తా అంటాడు. అసలు ఎన్ని పిచ్చి పిచ్చివి అవుతున్నాయంటే జనాలు ఎంతమంది నాకు తెలిసి అయితే ఉన్నోడు ఎవ్వడు దీంట్లో పోడు. మంచిగా లైఫ్లో సెటిల్ అయినోడు, ఫైనాన్షియల్ బాగున్నాడు. ఆశ ఏమనుకుంటుంది అంటే కష్టాల్లో ఉన్నోనికి ఆశలు ఎక్కువ ఉంటాయి, తప్పేం కాదు అది. సరే మనం మంచి అవుతుంది అనుకుంటాం కానీ బట్ చూసుకోండి, నేను చెప్తున్నా, నేను పోలేదని కాదు, ఇది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అని చెప్పి దాంట్లో పెట్టి ఒక్క రోజులో 11,000 పోయిన తర్వాత సెట్ అయినా అనమాట. మళ్ళీ దేని దగ్గర పోకూడదు, దెబ్బ తిన్న తర్వాత అనుభవం మంచిగా వస్తుంది. అయినా కానీ ఆ అనుభవం రానికి మనం ఎంత ఖర్చు చేస్తున్నాం అనేది ఉండాలి. లక్షలు లక్షలు పెట్టుకొని మన లైఫ్ తలకిందులు అయ్యేంత కాదు. సో అట్లా అక్కడ ఏంటంటే ఈ లక్ష్యాన్ని పెడతాడు వాడు, సేమ్ ఇదే స్కామ్. నీకు ఒక యాప్ ఇస్తాడు, యాప్లో డబ్బులు పెట్టమంటాడు, నీకు రోజు 3,000 ఎంతో ఇస్తాడు, కొత్తలో జాయిన్ అయిన వాళ్ళకి ఇస్తాడు, వాడు 10 మందిని చేయమంటాడు. ఇంకోటి వీనికే చెప్తాడు, వాడిని యాడ్ చేస్తే నీ అకౌంట్లో యాడ్ చేస్తా అంటే వాని అకౌంట్లో ఉంటాయి డబ్బులు, వాడు ఆల్రెడీ ముందు నుంచి నేను అలవాటు చేస్తాడు. ఇంత అమౌంట్ అయిన తర్వాతనే విత్డ్రా చేయాలి, లేకపోతే ఇన్ని రోజులకు ఒకసారి విత్డ్రా చేయాలి, ఇట్లేదో అలవాటు చేసి ఉంటాడు. నీ దాంట్లో చూపిస్తుంటాడు, ఆ 3,000 ఉన్నాయి, 3,000 ఉన్నాయి, బ్యాంకుకు విత్డ్రా చేసుకో. కొత్తలో కొంతమందికి విత్డ్రా చేసిస్తూ ఉంటాడు, కొత్తగా యాడ్ అవుతుంటారు కదా, నువ్వు ఇంకొకరిని యాడ్ చేసి ఉంటాడు, వాడు 1,00,000 కట్టింటాడు, నువ్వు 1,00,000 కట్టింటావు, నీ డబ్బులు నీకు ఇస్తుంటాడు, వాడు కట్టిన లక్షల నుంచి ఇద్దరికి కొత్త కొత్తగా ఇస్తుంటారు. ఇద్దరు పోయి 20 కావాలి, 20 పోయి 200 కావాలి, 200 పోయి 2000 కావాలి. ఎప్పుడైతే వాడికి ఈ పెరగడం ఆగిపోయింది, ఇంకా చాలు మనం ఇందులో స్కామ్ చేసిన చాలు, అన్నీ ఆ యాప్లోనే ఉంటాయి, యాప్లో డబ్బులు ఉన్నట్లు చూపిస్తాడు. అయితే ఎత్తేసే ముందు లాస్ట్ మూమెంట్లో ఏం చేస్తాడంటే, అప్పుడు కూడా కొత్త వాళ్ళు రావాలి కదా, నువ్వు నీకు సడన్గా వాడు యాప్ ఎత్తేసి యాప్ క్లోజ్ అయ్యి యాప్ స్ట్రక్ అయితే నువ్వు వాడికి చెప్పావు కదా, ఇంకా కొత్త బక్రాలు రావడం కోసం దాన్ని అట్లే హోల్డ్లో పెడతాడు. నీ అకౌంట్లో డబ్బులు పడుతున్నట్టు చూపిస్తాడు. అకౌంట్లో అంటే ఇది యాప్లో డబ్బులు యాడ్ అవుతున్నట్లు చూపిస్తాడు. అది విత్డ్రా ఏదో పెట్టుకుంటావు నువ్వు, విత్డ్రా పెట్టుకోనికి కూడా ఏదో రూల్స్ పెడతాడు. నువ్వేమనుకుంటావు, యాప్లో చూపిస్తుంది కదా 1,00,000 ఉంది, 2 లక్షలు ఉంది, నేను విత్డ్రా చేసుకుంటే రేపు బ్యాంక్లో పడతాయని అనుకుంటావు. సో లాస్ట్ ఎత్తేసి ముందు స్కామ్ చెప్తున్నా, ఇట్లాంటి దాంట్లలో నువ్వు ఆల్రెడీ పెట్టేసి ఉంటావు, నీకు ఇంత వస్తుంది ఇన్కమ్ అని చెప్తుంటాడు. కొత్త బకరాలు కూడా యాడ్ అవుతుంటారు. యాడ్ అయ్యేటప్పుడు ఎత్తేసే ముందు మాత్రం ఫస్ట్ దాని మాట సాపరండి ఎట్లుంటుందంటే, నువ్వు బ్యాంక్ విత్డ్రా ఏదో పెట్టుకోమంటావు. విత్డ్రా పెట్టుకున్నప్పుడు రూల్స్ చేసి 2-3 రోజులు ప్రొలాంగ్ చేస్తాడు. విత్డ్రా పెట్టుకుంటావు, 7 రోజుల్లో 7 వర్కింగ్ డేస్లో క్రెడిట్ అవుతుంది అంటాడు. నువ్వేదో 7 రోజులు అనుకుంటావు, వాడికి ఏదో ఫోన్ చేసినా కంప్లైంట్ చేసినా ఈ గ్యాప్ కూడా ఎందుకు నిన్ను మోసం చేయాలనుకున్నప్పుడు కూడా ఇది ఎందుకు చేస్తాడంటే, కొత్త బకరాలు ఎవడన్నా యాడ్ అవుతుంటే నువ్వేమంటావు, లేదు నాకు 2 లక్షలు వచ్చింది నేను విత్డ్రా పెట్టుకున్నా అవన్నీ అని చెప్తావు అనమాట నువ్వు వాడికి. అప్పటికి వీడు ఆల్రెడీ పెడుతుంటాడు, కొత్త బకరాలను యాడ్ చేస్తుంటే మీకు కూడా కొంత కమిషన్ పడుతుంటుంది అని చెప్పి. సో నువ్వు వాడికి మంచిగా చెప్తుంటావు, ఏదో నువ్వు సొంతంగా పెట్టి యాప్ తయారు చేసి నీ సొంత డబ్బులు ఇస్తున్నట్లు నువ్వు సీరియస్గా చెప్తుంటావు అనమాట. చాలామందిని చూసినా నేను, ఎన్నో రకాలు రెగ్యులర్గా పేరు మార్చుకుంటే పేరు మారుతుంది, ఇది అట్లా కాదు, ఇది పాత దానిలా కాదు, ఇది జెన్యూను అని వాడు ఏదో సోది చెప్తూ ఉంటాడు. సో అట్లా అంత పేదలే పాపం, చిన్న చిన్న ఉద్యోగులు, చిన్న చిన్న వాళ్ళు, ఏదో పని చేసుకునే వాళ్ళు, తెలియని వాళ్ళు, వీళ్ళే బకరాలు అవుతుంటారు. ఎవడైతే ఆ డబ్బులకు అత్యవసరం ఉన్నవాడే వాడే దీంట్లో మోసపోతుంటాడు. సో ఈ ఎత్తేసే ముందు 7 రోజుల్లో నీ విత్డ్రా అవుతుంది అంటే అప్పటికి కూడా నువ్వు దాని మీద పాజిటివ్గానే ఉంటావు. 7 రోజులు అయినాక రాదు, 7 రోజులు అయినాక నువ్వు ఫోన్ చేస్తే 7 రోజులు అంటే 7 వర్కింగ్ డేస్ సార్, అంటే ఈ సెలవులు అవన్నీ పక్కకు తీసి అంటే ఓ 10 రోజుల వరకు ఆగుతావు. తర్వాత ఏంటంటే అరే ఏదో ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ మళ్ళీ పంపండి, మీరు ఏదైనా అకౌంట్ పంపండి, ఏదో పంపండి అని వాడు నీకు ప్రొలాంగ్ చేస్తాడు. మ్యాక్సిమం ఎన్ని రోజులు గుంజగలుగుతావు అన్ని రోజులు గుంజగలుగుతారు. అప్పటికి కొత్త బకరాలు అందరూ యాడ్ అయిపోతారు. ఓకే వాడు సెటిల్, అప్పుడు యాప్ ఎత్తేస్తాడు, పోయింది. ఇంకా నువ్వు ఎవడికి చెప్పుకోవాలో తెలియదు, అది ఏ దేశంలో ఉందో తెలియదు, డబ్బులు ఎక్కడ పోయినాయో తెలియదు, ఎన్ని రోజుల కిందో వేసింటావు నువ్వు, నిన్న మొన్న వేసినా ఎప్పుడు వేసినా కూడా వాడంతా చైనాకి ఇవన్నీ ఆపరేటింగ్ మొత్తం చైనాకి. ఇది ఇంకో సమస్య. సరే డబ్బులు దేశంలో అన్న ఉంటున్నాయి, నేను మోసం చేసినోడు ఇక్కడన్నా ఖర్చు పెడుతున్నంటే అది లేదు. ఉట్టిగా మన జీడిపి కాకుండా వేరే దేశాలకు China maximum China, Taiwan, Hong Kong, Singapore ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తుంటారు. నువ్వు వాడు పట్టుకునేది లేదు, నువ్వు చేసేది లేదు. చాలామంది ఇజ్జత్ పోతుందని కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఉంటారు. సో ఇది సెకండ్ టైప్ ఆఫ్ స్కామ్. ఇంకా మెయిన్ స్కామ్లు వచ్చేసి ఇంకా చాలా ఉంటాయి. సైబర్ క్రైమ్లో అంటే మ్యాట్రిమోనీ స్కామ్, పెళ్లి చేసుకుంటాను నేను సెకండ్ వన్ మ్యారేజ్ అని. ఈ పేపర్లో బాగా చూసే ఏంటంటే నేను వాడు ఎవడో ఫారెన్ వాడు పరిచయం అవుతాడు, ఏదో ఫోటో పెడతాడు, ఏదో వీడియో కాల్ మాట్లాడతాడని, ఏదో చేసిన నీకేదో గిఫ్టులు పంపిస్తున్నా కస్టమ్స్ అని చెప్పి. కస్టమ్స్ అంటే కస్టమ్స్లోనే మళ్ళీ ఒక 3-4 రకాల స్కామ్ ఉన్నాయి. ఇది ఫస్ట్ చెప్తా. ఈ కస్టమ్స్ పంపించిండు, ఆ కస్టమ్స్ని ఎవడో ఫోన్ మీకు ఎవడో బాగా మంచి గిఫ్ట్లు పంపించిండంట. లేడీస్ విషయంలో ఎక్కువ అవుతుంటుంది ఇది. మీకు ఏదో గిఫ్ట్లు పంపించిండంట అని చెప్పి ఆ గిఫ్ట్లు కాస్ట్లీ చాలా ఎక్కువ ఉన్నాయి, మీరు ఈ డబ్బులు కట్టాలి, ఆ డబ్బులు ఈ ఫీజు కట్టాలి, ఇంపోర్ట్ ట్యాక్స్ కట్టాలి, ఈ ట్యాక్స్ కట్టాలి, వాడికి రకరకాల పేర్లు దీంట్లో ఎకనామిక్స్లో ఉన్న పేర్లు వాడుతుంటాడు. నువ్వేదో నమ్ముతుంటావు. ఫస్ట్ వానికి ఒక్కసారి కట్టినాక నీకు ఆశ పెరిగిపోతుంది. ఒక 10,000 20,000 ఇన్వెస్ట్మెంట్ చేసినా కదా ఎందుకని చెప్పి ఆ ట్రాప్లో పోయి 20,000 కాస్త 2 లక్షలు అవుతుంది, 2 లక్షలు కాస్త 20 లక్షలు అవుతుంది. సో అట్లా లాస్ట్కు నువ్వు ఎప్పుడైతే సీరియస్ అయ్యి నువ్వు నాది నాకు ఇచ్చారా బాబు అంటావు, ఆ నెంబర్లు అన్నీ ఆఫ్, నీకు చేసిన ఏం చేసినా అన్నీ కూడా ఆఫ్ ఉంటాయి. నీకు మ్యాట్రిమోనీ వాడు ఉండడు, చేసినోడు ఉండడు, ఎవడు ఉండడు.
ఇది ఒక రకమైన స్కామ్. ఈ కస్టమ్స్ ఒక స్కాము. కస్టమ్స్లోనే మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే మీ పేరు మీద ఎక్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి మంచి మంచి వాళ్ళకి ఫోన్ చేసి మోసం చేసింది. ఇది మీ పేరు మీద ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, అన్ని డ్రగ్స్ ఉన్నాయి అందులో, ఇంకేదో ఉన్నాయి, ఇంకేదో వీడియోస్ ఉన్నాయి ఏదో అని చెప్పి డ్రగ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద డాన్కు పోతున్నాయి, ఏదో వేరే దేశానికి పోతున్నాయి ఇట్లాంటివి అని చెప్పి వాళ్ళని బెదరగొట్టి ముంబై పోలీస్ అని, కస్టమ్స్ ఇన్స్పెక్టర్స్ అని ఏదో రకరకాలు చెప్పి వాళ్ళని అప్పుడప్పుడు ఫోన్లోనే ఉంచి మీ ఇక్కడ పంపండి ఫీజు, ఈ ఫీజు పంపండి, ఆ ఫీజు పంపండి అని అది ఉంది. పేర్లు చెప్పడానికి రకరకాల ఫీజు, ఫస్ట్ ఏది ఫీజు, ఏదో వారెంట్ ఫీజు అంటాడు, ఎంక్వైరీ ఫీజు అంటాడు, డిపాజిట్ ఫీజు అంటాడు. నీ దగ్గర పోవడానికి నువ్వు నమ్మినంత వరకు లాస్ట్కి వద్దురా బాబు నువ్వు అనుకున్నప్పుడు అన్నీ స్విచ్ ఆఫ్, సేమ్ యాస్టీస్గా. ఇది ఒక రకమైన స్కామ్. ఇంకోటి ఫేక్ షాపింగ్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో వచ్చినప్పుడు కింద పైన యాడ్ ఇవ్వడని ఇవ్వచ్చు, నువ్వు కూడా ఇవ్వచ్చు, నేను కూడా ఇవ్వచ్చు. యూట్యూబ్ వానికి డబ్బులు కట్టాలి, ఇన్స్టాగ్రామ్ వానికి డబ్బులు కట్టాలి, నీ యాడ్స్ ఎవరైనా ఇవ్వచ్చు. ఏదో షాపింగు నీకు 10,000 ఫోన్ ఏదో 5,000కి ఇస్తాను, 1,00,000 ఫోన్ 50,000కి ఇస్తాను. ఈ ఫోన్స్ ఇచ్చేవి టెలిగ్రామ్లో కూడా ఉంటాయి స్కామ్స్. మనం పంపిస్తున్నాం ఐఫోన్లు పంపిస్తున్నాం అది ఇది అని చెప్పి అక్కడో స్కామ్ ఉంటుంది, ఇక్కడో స్కామ్ ఉంటుంది. ట్రస్టెడ్ షాపింగ్ సైట్స్ మన దగ్గర గట్టిగా నాకు తెలిసి 4, 5, 6 ఉన్నాయి మంచివి. ఈ మైంత్రా కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ, రిలయన్స్ కానీ, టాటా న్యూ కానీ ఇట్లాంటివి మాత్రమే ట్రస్టెడ్. ఒకవేళ చాలా ఉన్నట్టున్నాయి షాపింగ్ వెబ్సైట్లు ఏ డిపార్ట్మెంట్కి. ఇప్పుడు ఈవెన్ అగ్రికల్చర్లో కూడా వాడతాను నేను, బిగ్ హ్యాట్ అని ఉంటుంది, ఇట్లా ప్రతి దాంట్లో కూడా ఉంటాయి. ఆ ట్రస్ట్ ఏంటంటే యాప్ ఎప్పటి నుంచి ఉంది, ప్లే స్టోర్లో ఉందా లేదా, ఎప్పటి నుంచి ఉంది, దాని మీద ఏమైనా యూట్యూబ్లో కూడా ఒకటిసారి కొట్టి, ఎందుకంటే డబ్బులు పెడుతున్నావు కదా నువ్వు, 1000 కనీసం 1000 పెట్టినా సరే యూట్యూబ్లో ఒకసారి కొట్టండి, వాని గురించి కొడితే తెలుస్తుంది ఈ పేరు ఇది ఇట్లా ఉందా లేదా. ఏదో మొబైల్స్ అని వాడు ఎవడో కొత్తగా పెట్టిండు, originalmobiles.com ఒక ఏదో వెబ్సైట్ అని పెడుతున్నాడు వాడు. అదేం పెద్ద విషయం కాదు, యాప్ పెట్టడం విషయం కాదు, వెబ్సైట్ పెట్టడం విషయం కాదు, నీ డబ్బులు మాత్రం ఎక్కడో పోతాయి. ఇంకోటి ఏంటంటే కొరియర్ క్యాష్ ఆన్ డెలివరీ పెడుతున్నాం మనమేం మోసపోము అనుకుంటారు. క్యాష్ ఆన్ డెలివరీ ఏం తెలుసా, అందులో ఒక రాయి పెడతా, రాయి పెట్టి నీకు పంపించి పోస్టల్ డిపార్ట్మెంట్లో దాంట్లో ఏమని పెడతా అంటే ఇది క్యాష్ ఆన్ డెలివరీ, ఇంత క్యాష్ తీసుకోవాలని చెప్తా. అందులో రాయే ఉంటుంది, రాయి ఉన్నా కూడా నీకు ఏమవుతుందో చెప్తా చూడండి. పోస్ట్ మ్యాన్ వస్తాడు, నీ దగ్గర డబ్బులు తీసుకుంటాడు, తీసుకున్నప్పుడు మాత్రమే నీ చేతికి ఇస్తాడు. నువ్వు ఓపెన్ చేసినాక డబ్బులు ఇస్తాయి, ఇవన్నీ నడవవు. నీ పక్కింటోడు కాదు వాడు, నీ దోస్తు కాదు. పోస్టల్ వాళ్ళ రూల్స్ అట్లే ఉంటాయి. పోస్టల్ అయినా ఏ ప్రైవేట్ కొరియర్ అయినా క్యాష్ ఆన్ డెలివరీ ఆ క్యాష్ తీసుకున్నాక తర్వాత ఆ డెలివరీ ఇవ్వాలి. నువ్వు తీసుకొని అన్న రాయి ఉందన్న అన్నా కూడా వాడు నాకు సంబంధం లేదు, నువ్వు నీకు ఆ కవర్ ఇవ్వనిగానే నాకు ఆ డబ్బులు, ఈ కవరు ఇచ్చేటందుకే ఆ క్యాష్ తీసుకుంటా. నువ్వు వాడి దగ్గరికి పోయినావు లేదు వాడి దగ్గర ఏదైనా దౌర్జన్యం చేసినావంటే మంచిగా ఇది కాకుండా పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్లో కూడా కూర్చుంటావు. సో దాని రూల్ అది. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టినంత మాత్రం స్కామ్ ఉండదు అనుకోకండి. ఈ క్యాష్ వాడికి వెళ్ళిపోతే యాజ్ it is, ఎందుకంటే అది రూలు. అది ఇచ్చినప్పుడు ఆ డబ్బులు తీసుకోవాలి, ఆ పంపించిన వాడికి ఆ డబ్బులు పంపాలి, అట్లా ఉంటుంది. సో అంత సింపుల్గా ఇక్కడ పడితే అక్కడ షాపింగ్ చేసి అట్లా కూడా ఉంటుంది. బయటికి వచ్చేటోడు 1%, ఇక పోతే పోయింది లేని 99% సైలెంట్గా ఉంటారు. ఇంకేంది, ఇంకా ఫేస్బుక్లో దీంట్లో యాప్లు క్రియేట్ చేసి ఆల్రెడీ చూసినాం, పోలీసుల పేరుతో కలెక్టర్ల పేరుతో చేసి నాకు డబ్బులు అర్జెంట్ ఉన్నాయని. నాది కూడా ఒకటి క్రియేట్ చేసిండు మా దోస్తుగాడు, ఒకడు 8,000 పోగొట్టుకున్నాడు పాపం.
సో ఎట్లా చేస్తారో ఏమో తెలీదు. ఒక ఫోన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని వాడు ఎవడు ఎక్కడ ఏముండడు, ఫోన్ చేయలేదు, వాని పర్సనల్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేసి అట్లాంటివి చేస్తే కూడా తెలుస్తుంది. అసలు అట్లాంటి దాంట్లో చేయకపోవడం ఇప్పుడు వాడెవడో ఇంగ్లీష్లో మాట్లాడుతుంటాడు, హిందీలో మాట్లాడుతుంటాడు, మనకు అర్థమైపోతుంది అప్పుడే. ఓకే, అది అట్లా అయిపోయింది. ఇంకా ఈ మధ్యలో ఏంటంటే ఫేక్ వీడియో కాల్స్, ఎవరో అమ్మాయి అని చెప్పి ఎక్కడొక్కడ పంపడం, వాట్సాప్లో నీతో చాటింగ్ చేస్తున్నా అని చెప్పడం, మంచి అమ్మాయి అని చెప్పడం, సరే వీడియో కాల్ చేసి మాట్లాడదాం అని చెప్పడం, అదేదో ఫార్వర్డ్ కావడం, నువ్వేదో ఫార్వర్డ్ కావడం, తర్వాత అది మొత్తం నీ దగ్గర పోస్ట్ చేస్తా అంటే నీవు ఉన్న ఇజ్జత్ మొత్తం పోతుందని ఇచ్చుకొని ఇట్లా <laughs> విచిత్రం ఏంటంటే పాపం రిటైర్మెంట్ అయిన వాళ్ళు నవ్వొస్తుంది యాక్చువల్గా, బట్ సీరియస్ ఇష్యూ ఇది కూడా. ఎవరైనా ఓకే, ఎవడి ఒపీనియన్ అంది, బయటికి చెప్పడానికి ఎన్ని నీతులు చెప్పినా కూడా సరే వాడు ఇంటర్నల్గా ఎట్లా ఉంటుంది అనేది మనం చెప్పలేము, జడ్జి చేయలేము. కానీ సరే మంచి అనుకోవచ్చు, నిజమైన అమ్మాయి అనుకోవచ్చు, ఏదో అనుకోవచ్చు. సో పాపం ఇట్లా లక్షల లక్షలకు వాళ్ళ ఇజ్జత్ పోతుంది అని చెప్పి ఒక రిటైర్మెంట్ అతనిది అయితే వచ్చింది దాదాపు కోట్ల వరకు. ఒక మంచి సెక్టర్ ఎంప్లాయ్ నుంచి రిటైర్ అయిన అతనిది కోట్ల వరకు అయినది కూడా వచ్చింది స్కామ్. ఇది ఒక స్కామ్. ఏదో వీడియో కాల్ మాట్లాడతారు, నువ్వు కొంచెం అడ్వాన్స్ అయ్యి ఫార్వర్డ్గా ఏదో బట్టలు లేకుండా ఏదో మాట్లాడతావు, అవతల వాళ్ళకి ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు అసలు నీకు ఒరిజినల్ వీడియో పెట్టినా కూడా నీకు సంబంధం లేదు. ఏదైనా వీడియో ప్లే అయ్యేది అది తీసుకొచ్చి పెడితే మాత్రం నువ్వు ఎక్కడ అడ్వాన్స్ అయినావు అనేది నీకు సంబంధం ఉండదు. ఇది కూడా స్కామ్. ఇది అది అసలు ఇవ్వడు 99 కాదు 0.1% కూడా ఎవడు బయటికి చెప్పాడు. ఉన్నంత పైసలు ఇచ్చుకుంటాడు. వాడు కూడా ఏం చేస్తాడంటే ఇక్కడ పోస్ట్ చేసి అక్కడ పోస్ట్ చేస్తా అంటాడు. నీ దగ్గర మ్యాక్సిమం ఎంత లాగానో లాగుతాడు, 1,00,000. ఇంకా నీ తర్వాత నువ్వు నీ వల్ల కాదురా అనుకున్నాడు, వాడే వదిలిపెట్టి పోతాడు. మినిమం అయితే 1,00,000 2 లక్షలు దీంట్లో తీసుకోవడం ఉంటుంది. ఇంకా రిమైనింగ్ స్కామ్స్ ఏముంటాయి, ఇంకా చాలా ఉంటాయి. మాడసాపరెంట్ మాత్రం ఇదే, ఈ టెలిగ్రామ్లోనూ ఇంకెక్కడో ఇంకెక్కడో చేసి చేస్తారు. సో జాగ్రత్త. ఇంకోటి ఇంకా బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంటు, ట్రేడింగు. మరి ట్రేడింగ్ అంటే అఫీషియల్ యాప్స్లో చేయండి. బిట్ కాయిన్, క్రిప్టో కరెన్సీలు ఇవన్నీ ఎవడి అఫీషియల్ అనేది తెలియడం కష్టము. యూట్యూబ్లో చూసి, అది ఇది యూట్యూబ్లో అంటే ఎవడో గొట్టంగా పెట్టంగానే వాడిని పట్టుకొని పోవడం కాదు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ వరస్ట్ గాళ్ళు చాలా దరిద్రులు జమైనరు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి వాడికి ఏదో అప్పటిదప్పుడు డబ్బులు వచ్చినట్టు చూసి ఈ దాంట్లో అంతా పాపం స్టూడెంట్స్ చిన్న ఏజ్ వాళ్ళు ఏదో అత్యధికంగా కష్టాల్లో ఉండి ఏదో డబ్బులు సంపాదించి వీళ్ళే బకరాలు అయిపోతున్నారు. అరే బాబు, వాడి డబ్బులు ఎవడు నీకు ఇయ్యడు, నువ్వు పెడతావు, వీడు మోసపోతాడు, ఇద్దరి మధ్యలో వాడు కమిషన్ తీసుకుంటాడు. కానీ ఎవ్వడు బాగుపడ్డది లేదు. ఒకడు పోతేనే ఒకనికి వస్తాయి. ఒకవేళ నిజంగా చేసినా కూడా ఈవెన్ లాటరీలలో కూడా అంతే, అందరు కట్టిన దాంట్లో నుంచి ఒకనికి ఇస్తాడు, అది లాటరీ. ఇంకా ఈ రెగ్యులర్ బెట్టింగ్లో మనం పెట్టేది దాని రేషియో ఉంటుంది. రేషియో అంటే వాడు చూస్తాడు ఇక్కడ సైడ్ ఎంతమంది వేస్తున్నా అక్కడ సైడ్ ఎంతమంది వేస్తున్నా, దాన్ని బట్టి రేషియో ఇస్తాడు. రేషియో ప్రకారం ఎంత ఇచ్చినా వాడికి ఏం లాస్ లేదు. ఇతల దీని ఈ టీంకి ఒక 10 లక్షల రూపాయలు వేసిండ్రు, ఆ టీంకి ఒక 10 లక్షల రూపాయలు బ్యాలెన్స్ చేస్తాడు. బ్యాలెన్స్ చేసినాక వీడి నుంచి వానికి వచ్చినప్పుడు వాడే తీసుకుంటాడు ఒక 7% 10% తీసుకొని ఈ 10 లక్షల నుంచి ఈ 10 లక్షలు ఈ వీళ్ళు గెలిచారు, వీళ్ళు గెలిచిందంటే వీడు 10% కట్ చేసుకొని వీళ్ళకి 9 లక్షలు ఇస్తాడు, ఇలా 10 లక్షలు వెళ్ళిపోయి ఉంటాయి, వాడు బాగానే ఉంటాడు. ఇంకా బెట్టింగ్లు అంటే ఇది అది, ఆ బెట్టింగ్లు వేసేది కూడా ఇన్వెస్ట్మెంట్ కానీ లోన్లు తీసుకొని కానీ ఇవన్నీ కూడా ఫైనాన్షియల్ కంపల్సరీ మనకు ఎవరితో తీసుకుంటున్నాము, అది ఏం అడుగుతుంది, మన ఇవన్నీ అడుగుతుందా, మన కాంటాక్ట్స్ ఇవన్నీ అడుగుతుంది అనమాట. సో అవన్నీ కాన్సిక్వెన్సెస్కి మనం ముందు చూసుకొని తర్వాత దాంట్లో దిగాలి. లోన్ యాప్స్ కూడా ప్లే స్టోర్లోనే ఎక్కడ ఉంటే ఉన్నాయి ఉంటే కొంతవరకు బెటర్ ఉంటుంది. మ్యాక్సిమం ట్రస్టెడ్ మనం వినేవి రెగ్యులర్గా వినేవి కొంతవరకు పర్లేదు, అంత స్టేజ్ వరకు రారనమాట. రికవరీ అది అంటే వస్తారేమో కానీ ఈ ఫోన్స్లో అట్లా ఇట్లా చేయడం ఉండదు. బెట్టింగ్ యాస్టీజే, చెప్పేది ఏం లేదు, నీకు నీ వల్ల కాదు, నువ్వు దాంట్లో సంపాదించలేవు. వాడు ఫైనల్ కాన్సెప్ట్ ఇంకా ఇట్లనన్నా ఉంటాయి. ఇందాక చెప్పినట్టు ఈ 10 లక్షల డబ్బులు ఇవతల వాళ్ళకి ఇస్తారు, కానీ కొన్ని యాప్స్ అట్లా ఏమి ఉండదు. ఈ 10 లక్షలు అవతల ఎవడు ఉండడు, వీడు పెట్టిన 10 లక్షలు వీడు ఇటేసినా అటేసినా ఎక్కడేసినా కూడా వాడు రిమైనింగ్ ఏదో చూపించి అంతా ఫోన్లో. అది పెద్ద విషయం కాదు. యాప్స్ అనేది మ్యానిపులేట్ అనేది చాలా చిన్న విషయం. అవన్నీ చేసి ఆ 10 లక్షలు మొత్తం వాడే తీసుకుంటాడు. ఆ బ్రోకర్లు ఎవడైతే ఉంటారో ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్లలో ఈ ప్రమోషన్ ఆ ప్రమోషన్ చేసే ఎదవలకు 1 లక్ష 2 లక్షలు ఇస్తారు. అందులో నుంచి మిగిలిన మొత్తం వాడు కంపెనీ వాడు తీసుకుంటాడు. అన్నీ చైనా నుంచి ఆపరేట్. నువ్వు చేసినా చేసేదేం లేదు. ఆ సైబర్ క్రైమ్ పోతే కూడా ఆ తిరిగిన ఖర్చులు దండగా అవుతాయి కొన్నిసార్లు. చేయాలి కంపల్సరీ, వెంటనే కంప్లైంట్ చేయాలి. సో రికవరీ రేట్ కూడా తక్కువ ఉంది ఈ మధ్యలో అయితే, బాగా పెరిగినట్టుంది. వెంటనే బ్యాంక్స్ ఇవన్నీ చేయడం, అదైనా కూడా కంప్లైంట్ అయితే యాజ్ it is వెంటనే చేయాలి. ఏం తప్పు లేదు. ప్రతి ఒక్కడు దెబ్బ తిన్నాకే తెలుసుకుంటాడు, దెబ్బ తిన్న తర్వాతనే అనుభవం వస్తుంది. తప్పు ఏం లేదు, నామోషి ఏముండదు, కంపల్సరీ చెప్పాలి. నేను చెప్పాను కదా, ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అని ఉంటుంది స్టాక్ మార్కెట్లో. 11,000 12,000 పెట్టిన 100 రూపాయలు వచ్చింది రిటర్న్. అంటే నాకు తెలీదు అంతవరకు రెగ్యులర్ ట్రేడింగ్ చేస్తుంటే నేను ఎప్పుడు రెగ్యులర్ ట్రేడింగ్లో లాస్ కాలేదు. మంచి కంపెనీస్లో అది కూడా ఏంటంటే నువ్వు ఎంత ఆశపడతావో అంత లాసు ఉంటుంది. ఏదో చిన్న పెన్నీ కంపెనీ పెట్టినావు అయితే 10 20 అవుతుంది, అయితే 10 0 అవుతుంది, అట్లా ఉంటాయి. ట్రస్టెడ్ కంపెనీస్ ఉంటాయి, టాప్ 50 ఉంటాయి, మన నిఫ్టీ 50 అంటారు, నిఫ్టీ 100 అంటారు. అటువంటి కంపెనీస్లో పోయినా ఒక 5 పోతుంది, వచ్చినా ఒక 5 10 వస్తుంది అంతే, అంతకంటే ఎక్కువ రాదు. నువ్వు 100 రావాలనుకున్నప్పుడు 100 పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ట్రేడింగ్లో సింపుల్ రూల్ ఇది. అది ఒరిజినల్గా అన్ని చేసేటోడు కూడా లాస్ అవుతారు కదా అంటే అట్లా కూడా అవుతారు. నువ్వు ఏ స్టాక్స్ పెడితే డమ్మీ కంపెనీలో పెడుతున్నావు, ఈరోజు రూపాయి అనేది 2 రూపాయలు అవుతుంది, 2 రూపాయలు ఉన్న 0 కూడా అయిపోతుంది అది. సో అట్లా ఉంటుంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అయితే ఆ బయ్యి సెల్ ఉంటుంది. నేను అందులో దిగి ఒకసారి పోయిన తర్వాత ఇంతవరకు దాని మీద ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అనే దాని మీద టచ్ చేయాలంటే కూడా భయం వేస్తుంది. సో అట్లా మనకు తెలియంది, మనకు నాలెడ్జ్ లేనిది మనం ఎందులో పెట్టకూడదు. ఒకవేళ బాగా ఉన్నా కూడా మన లెవెల్ ఎంతవరకు, మనం ఎంతవరకు తట్టుకుంటాం అంతేగాని స్థాయికి మించి ఎప్పుడు పోతే కూడా ఇందులో ఇబ్బంది. సో కనీసం చూసి చూసి ఇంకా కొంతమందికి అవేర్నెస్ ఎవరైనా చేస్తారని చెప్పి ఈ వీడియో చేయడం వెనుక ఉద్దేశం. Thank you.